మన ఎన్కౌంటర్ న్యూస్ నేనుకర్ మాచర్లలో ఈరోజు ఉదయం నుంచి కూడా ముఖ్యంగా పినెల్ రామకృష్ణారెడ్డి గారి నివాసం చుట్టూతా కూడా గాలి కూడా స్తంభించిందనే చెప్పాలి ఈరోజు అంటే మరి పోలీసులు వాళ్ళు వాళ్ళకి వాళ్లే సొంత కథలు రాసుకుని సొంత కథనాలు రాసుకుని వాళ్ళకి వాళ్లే ఏవో ఊహించుకుని పిన్నెలు గారు ఇవాళ ఒక వెయ్యి మందితో ర్యాలీగా వెళ్తారు లేదా పదివేల మందితో ర్యాలీగా వెళ్తారు అంటూ వాళ్ళకి వాళ్లే ఏదేవో ఊహాగానాలు అల్లుకుని రోజు వన్ ఫోర్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు ఆయన ఇంటి నివాసం చుట్టూ కూడా అసలు అలాంటి ఉద్దేశం ఏది కూడా పిన్నెల రెడ్డి గారికి లేదు మా మాచర్ లో వైఎస్ఆర్ సిపి జిల్లా అధ్యక్షులుగా ఉన్న పిన్నెలు రామకృష్ణారెడ్డి గారు అలాగే వాళ్ళ సోదరుడు కూడా ఈ రోజున కోర్టులో మేము హాజరవుతున్నాము మేము లొంగిపోతున్నాము అంటే కోర్టు ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో దాన్ని మేము గౌరవిస్తూ మేము ఈ రోజున పలానా టైం కి కోర్టు కి హాజరవుతామంటూ వాళ్ళు ముందుగానే తెలియజేయడం జరిగింది వాళ్ళు వాళ్ళ కోర్టుకి హాజరవుతున్న సమక్షంలో మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా కుదిరిన వాళ్ళందరం కూడా వచ్చి ఆయన ఒకసారి పలకరిద్దాము వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్దామన్న అన్న ఉద్దేశంతో ఇక్కడ ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా నోటీసులు ఇచ్చి బ్యారిగేట్లు పెట్టి ఆపేసినటువంటి పరిస్థితి మీరు అందరూ చూశారు ఉదయం నుంచి కూడా అలాగే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అయితే ఇళ్ళకి వెళ్లి నోటీసులు ఇచ్చి హౌర హౌస్ అరెస్ట్లు కూడా చేసిన సంగతి కూడా మీరు చూశారు అంటే ఏమీ లేని దానికి కూడా ఏదేదో ఏదేదో ఊహించుకుని అనవసరంగా ఇక్కడ ఒక పెద్ద ఇష్యూని క్రియేట్ చేశారు చాలా కామ్ గా జరిగిపోయే ఒక దాన్ని యాడ్ చేసి ఒక పెద్ద ఇష్యూ లాగా చూపించి లేదు వీళ్ళు ఏదో చేసేయాలనుకున్నారు మేము దాన్ని ఆపాము అనే విషయాన్ని ఒకటి ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేశారు ఈ రోజున అంటే అసలు ఈ కేసు కూడా మనం చూసుకున్నట్లయితే అసలు పిన్నెల్ బ్రదర్స్ కి ఎలాంటి సంబంధం లేనటువంటి ఒక కేసులో వీళ్ళు నిరికించే ప్రయత్నం చేస్తున్నారు ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయితేనేమి ప్రస్తుత అధికారులు అయితేనేమి ఎందుకు ఎలాంటి సంబంధం లేదు అని గట్టిగా చెప్తున్నాము అంటే ఏదైతే ఇష్యూ జరిగిందో జంట హత్యలు జరిగాయో కరెక్ట్ గా అదే రోజున జరిగిన అరగంట లోపే అప్పటి ఎస్పీ శ్రీనివాసరావు గారు సంఘటనా స్థలానికి వెళ్లడం జరిగింది అక్కడ మొత్తం అంత పరిశీలించడం జరిగింది ఆ రోజున మీడియా వేదికగా ఆయన ఆయన స్టేట్మెంట్ ని కూడా ఇవ్వడం జరిగింది సంఘటన జరిగిన ఒక గంట వ్యవధి లోపే ఇది సో చనిపోయిన వారు మరియు చంపిన వారు ఇద్దరు కూడా టీడీపీ పార్టీకి చెందిన వారే పల్నాడు ఎస్పీ శ్రీనివాసరావు గారు ఆ స్టేట్మెంట్ ఇది